తాను పార్టీ మారుతున్నానని వస్తున్న వార్తలను ఖండిస్తున్నానంటూ yanamala krishnudu తెలియజేశారు. తునిలో టీడీపీ కార్యాలయంలో yanamala krishnudu మీడియా సమావేశంలో మాట్లాడుతూ నలభై ఏళ్లుగా టీడీపీలో అనేకమంది కార్యకర్తలను తయారు చేశానని అన్నారు. తాను పార్టీ మారుతున్నానని అంటే నమ్మాల్సిన పనిలేదన్నారు. వైసీపీ నాయకులు తనతో సంప్రదింపు జరిపారనేది అవాస్తవమని చెప్పారు. తప్పుడు వార్తలు ప్రచురించవద్దని కోరారు.
నా స్వగ్రామం ఏవీ నగరం. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా జెండా కట్టింది మా గ్రామంలో నేను. అప్పటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో రేపు జరగబోయే ఎలక్షన్లో పది ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్, అనేక ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ కూడా చేయడం జరిగింది. ఆ రోజున Tuni నియోజకవర్గంలో ఐక్య సంఘం అనే సంఘంలో నేను ఒక ప్రధాన సభ్యుడిగా కొనసాగుతూ ఎన్టీ రామారావు గారు ప్రసారానికి వచ్చే ముందు yanamala Ramakrishna గారిని కాకినాడలో రాజకీయం లాయర్ చేస్తుంటే తీసుకొచ్చి పోటీ పెట్టించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకి పార్టీలో మంచి గుర్తింపు రావడం, క్యాబినెట్లో ఉండడం, ఆయన హైదరాబాద్లో ఉండడం, తర్వాత విజయవాడలో ఉండడం, ఆయన స్థాయినే నేను ఈ ఈ రోజు వరకు Tuni నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం నా చేతుల మీదుగా yanamala Ramakrishna ప్రతినిధిగా ఇక్కడ పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే. మరి నిన్న వచ్చినటువంటి వార్త, నేను పార్టీ మారుతానని, వేరే పార్టీకి వెళ్తానని వచ్చినటువంటి వార్తను ఖండిస్తూ, ఎందువలంటే ఈ నలభై సంవత్సరాలు అనేక మంది కార్యకర్తను తయారు చేసినటువంటి నేను వేరే పార్టీ మారుతారని మీరు నమ్మక్కర్లేదని మీ ఛానల్ ద్వారా ఖండన తెలియజేస్తున్నాను. ఎందువలంటే పేరుకి రామకృష్ణ గారు పదవిలో ఉన్నప్పటికీ ఆయన స్థాయి అన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీకి మచ్చ రాకుండా, రామకృష్ణ గారికి మచ్చ రాకుండా, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే నా నెత్తి మీద వేసుకుని ఆయన అన్ని విధాల కంటికి రెప్పలా కాపాడిన సంగతి మీ అందరూ తెలుసున్న విషయమే. మరి దాన్ని బట్టి అయినా ఆరు సార్లు నెగ్గడం, ఒకసారి అవకాశం రాకపోవడం, ఆయన అవకాశం లేకపోతే తప్పనిసరిగా నన్ను నిలబడమని ఆయన సూచన మేరకు నేను నిలబడడం, అప్పుడున్నటువంటి వ్యతిరేకత వల్ల, స్థానికంగా అందుబాటులో ఉండడం వల్ల, అసంతృప్తి వల్ల నాకు అవకాశం రాకపోవడం, ఈ రోజున మళ్ళీ వాళ్ళ పాపకి దివ్యకి ఇవ్వడం, దివ్యకి కూడా yanamala ramakrishna గారికి ఏ విధంగా పనిచేస్తున్నానో అదే విశ్వాసంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాం. ఎటువంటి ఇటువంటి వార్తలు దయించి వేయొద్దు, కార్యకర్తలు ప్రజలు నమ్మొద్దు. తప్పనిసరిగా ఇప్పటికి నాకు డెబ్బై సంవత్సరాలు, చాలా చిన్న వయసులోనే పదవుల పేర్లు లేనప్పటికీ, ఎమ్మెల్యే పేరు లేనప్పటికీ ఆ స్థాయిలో ప్రజలకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడి కలగజేయడం, కార్యకర్తలు కలగజేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీలను కొనసాగుతానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అసలు ఆలోచన నాకు రాలేదు, నాతో ఎవరూ మాట్లాడలేదు, ఆ అభిప్రాయం నా మనసులో లేదు.